రాష్ట్రంలో నూతన మద్యం పాలసీ అంటే ఏంటి అధ్యక్ష? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఇంచుమించు దుకాణాలు ఉంటే దాన్ని కుదించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్ గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి మళ్ళీ మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది షాపులు అంటే నాలుగు వందల అరవై ఏడు అరవై ఏడు షాపులు పెంచి ఈ రోజు మీరు టెండర్స్ ఇచ్చారు. టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీజం జరిగింది అధ్యక్ష.
దువ్వాడ శ్రీనివాస్ గారికి మద్యం పాలసీ మీద ఇవాళ గుర్తొచ్చింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధ్యక్ష ఈ మద్యాన్ని వాళ్ళ సొంత జాగీర్లాగా వాడుకున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు మేము షాపులు తగ్గించాము మళ్ళీ పెంచారని. మేము ఎక్కడ పెంచలేదు అధ్యక్ష, వాళ్ళే పెంచారు. తగ్గించినట్టు తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించాము, తగ్గించి మళ్ళీ మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు పెంచింది వాళ్ళే కాదా అధ్యక్ష? ఇప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకి మేము పిలిచాం అధ్యక్ష. యాక్చువల్ గా టెన్ పర్సెంట్ మేము ఎవరైతే కళ్ళు గీత సోదరులు ఉంటారో వాళ్ళకి టెన్ పర్సెంట్ షాపులు ఇవ్వడం తప్ప అధ్యక్ష? అంటే వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతూ మా తప్ప అధ్యక్ష? ఇవాళ ఇదే కాదు అధ్యక్ష, మొత్తం టోటల్ వాళ్ళు ఆ రోజున చేసినటువంటి విధానం అధ్యక్ష, రేటు విపరీతంగా పెంచేశారు అధ్యక్ష. పెంచేయడమే కాకుండా మొత్తం పెంచే అధ్యక్ష, ఆ రోజున ఇరవై డిస్టరీస్ ఉంటే దాంట్లో సిక్స్టీ పర్సెంట్ వాళ్ళ కైవసం చేసుకున్నారు అధ్యక్ష.
కామెంట్ చేయకండి. ఎందుకు? మీరు ఏదైనా మాట్లాడాలనుకున్న తర్వాత మాట్లాడు.
వాళ్ళే తగ్గించి రేట్లు కూడా మూడు రేట్లు పెంచేశారు అధ్యక్ష. విపరీతంగా రేట్లు పెంచేసి దాని ద్వారా ప్రజలు దోచుకోవాలని చూశారు.
Madam,
ఇదే కాకుండా మేము ఆ రోజున online payments లేవు, only cash payments.
please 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 please.
తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలు నో ఆన్లైన్ పేమెంట్స్ అధ్యక్ష, only cash payments, no online payments. ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళింది అధ్యక్ష? ఎవరి జేబుల్లోకి వెళ్ళింది అధ్యక్ష? లక్ష కోట్ల రూపాయలు జరిగితే ఆ లక్ష కోట్ల రూపాయలు ఏమైంది?